పేరు హంసావతారం. రచయిత శ్రీ ChPratap గారు. శ్రీమద్భాగవతంలో హంసావతారమనేది భగవంతుని యొక్క ప్రసిద్ధ లీలావతారాలలో ఒకటి. ఇది జ్ఞానాన్ని, ఆధ్యాత్మిక తత్వాన్ని బోధించడానికి శ్రీమన్నారాయణుడు ధరించిన ప్రత్యేకమైన రూపం. ఈ అవతారంలో భగవంతుడు ఏ లోక సంక్షేమం కోసమో, ధర్మ సంస్థాపన కోసమో కాకుండా కేవలం జ్ఞానబోధ కోసమే అవతరించడం విశేషం. బ్రహ్మదేవుడు సృష్టికర్త అయినప్పటికీ కొన్నిసార్లు ఆయనకు కూడా తత్వజ్ఞానం విషయంలో సందేహాలు కలుగుతాయి. ఈ హంసావతార కథ సృష్టి ఆరంభంలోనే జరిగింది. సనక, సనందన, సనత్కుమార, సనత్ సుజాతాది మహామునులు అంటే బ్రహ్మ యొక్క మానసపుత్రులు, అప్పటికే జ్ఞానసంపన్నులు. వారికి అత్యంత గహనమైన ఆత్మతత్వం మరియు భక్తి రహస్యాలు తెలియవలసి వచ్చినప్పుడు వారు నేరుగా బ్రహ్మదేవుణ్ణి ఆశ్రయించారు. ఆత్మ యొక్క అసలు స్థితి ఏమిటి, బంధం మోక్షం ఎలా కలుగుతాయి, భగవంతుని యథార్థ స్వరూపమేమిటి వంటి అత్యంత క్లిష్టమైన ప్రశ్నలను ఆ మునులు బ్రహ్మను అడిగారు. బ్రహ్మ కూడా వారికి తగిన సమాధానం చెప్పడానికి ప్రయత్నించినా అది పూర్తి సంతృప్తిని ఇవ్వలేకపోయాడు. సృష్టికార్యంలో నిమగ్నమైన బ్రహ్మకు నివృత్తి ధర్మమైన తత్వజ్ఞానం సంపూర్ణంగా బోధించడం కష్టమైంది. తనకు తగినంత జ్ఞానం లేకపోవడం వల్ల బ్రహ్మదేవుడు చింతించి శ్రీమన్నారాయణుణ్ణి ధ్యానించాడు. అప్పుడు ఆ మహామునుల సభలో బ్రహ్మదేవుడి సమక్షంలో ఒక శ్వేతహంస రూపంలో సాక్షాత్తు శ్రీమన్నారాయణుడు ఆవిర్భవించాడు. హంస నిర్మలమైన జ్ఞానానికి, వివేకానికి చిహ్నం. పాలు నీరు కలిపి ఉంటే హంస నీటిని వదిలి పాలను మాత్రమే స్వీకరించగలిగినట్లు భగవంతుడు కూడా అసత్య ప్రపంచాన్ని వదిలి సత్యాన్ని అంటే బ్రహ్మాన్ని స్వీకరించే జ్ఞానాన్ని బోధించడానికి ఈ రూపాన్ని ఎంచుకున్నాడు. మునులు ఆ దివ్యహంస రూపాన్ని చూసి అది సాక్షాత్తు పరమాత్మ స్వరూపమని గుర్తించి, ఓ ప్రభూ, మీరెవరు అని అడిగారు. ఆ ప్రశ్న విన్న హంసరూపుడు చిరునవ్వు నవ్వి తన ఉపదేశాన్ని ప్రారంభించాడు. శ్రీమన్నారాయణుడు హంసరూపంలో చేసిన ఈ ఉపదేశాన్ని హంసోపదేశం లేదా హంసగీత అంటారు. దీనిలో జీవుడు భౌతిక దేహం కాదు, ఇంద్రియాలు కాదు, మనస్సు అంతకన్నా కాదని, జీవుడు సచ్చిదానంద స్వరూపమైన ఆత్మ అని నిరూపించాడు. అజ్ఞానం వలన దేహంపై, ప్రపంచంపై ఇది నేను, ఇది నాది అనే మమకారం పెంచుకోవడం వలనే జీవుడికి బంధం ఏర్పడుతుందని, అందుకే సమస్త విషయాలపై వైరాగ్యం పెంచుకోవడం, నిష్కామకర్మలు ఆచరించడం మరియు భగవంతునిపై అచంచలమైన భక్తి కలిగి ఉండడం ద్వారానే మోక్షం సిద్ధిస్తుందని బోధించాడు. మనస్సును ఇంద్రియాల నుండి ఉపసంహరించి ఆత్మపై లగ్నం చెయ్యాలని ఉపదేశించాడు. చివరగా నేను అంటే హంసరూపంలో ఉన్న పరమాత్మ మరియు మీరు అంటే జీవాత్మలు వేరుకాదు, నేను పరబ్రహ్మమునే, సమస్త జీవులలో ఉన్న ఆత్మ నేనే అని నిరూపించాడు. హంసుని రూపంలో భగవంతుడు చేసిన ఈ ఉపదేశాన్ని విన్న సనక సనందలాది మునులు మరియు బ్రహ్మదేవుడు సంపూర్ణ జ్ఞానాన్ని, శాంతిని పొందారు.
ఈ అవతారం గురుశిష్య పరంపర ద్వారా జ్ఞానాన్ని అందివ్వడానికి భగవంతుడు చేసిన మొదటి ప్రయత్నంగా భాగవతం వివరిస్తుంది. హంసావతారంలో భగవంతుడు చేసిన ఉపదేశంలో ప్రధానంగా ఆత్మ మరియు పరమాత్మ యొక్క ఏకత్వాన్ని నొక్కిచెప్పాడు. జీవుడు తన అసలు స్వరూపాన్ని తెలుసుకోకుండా అజ్ఞానం కారణంగా దేహమే తాను అని భావించి త్రిగుణాల ప్రభావానికి లోనవుతాడు. ఈ భ్రాంతి నుండి బయటపడాలంటే వివేకం ద్వారా నిత్యనిత్య వస్తు విచారణ చెయ్యాలి. అంటే మారే ప్రపంచాన్ని, దేహాన్ని అసత్యంగా, శాశ్వతమైన ఆత్మను సత్యంగా గుర్తించాలి. దీనికి అనుబంధంగా నిష్కామ కర్మలు, వైరాగ్యం మరియు భగవంతునిపై అచంచలమైన భక్తి అనే సాధనలను అనుసరించడం ద్వారా మనస్సు శుద్ధి అవుతుంది. ఈ శుద్ధమైన మనస్సులోనే జీవుడు తన యొక్క సచ్చిదానంద స్వరూపాన్ని, అంటే తానే పరబ్రహ్మము అనే సత్యాన్ని సాక్షాత్కరించుకోగలడు. కథ సమాప్తం. కథ విన్నందుకు ధన్యవాదాలు.